Tollywood hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని పోలీసులకు వివరించింది లావణ్య. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది లావణ్య. టాలీవుడ్ Hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది లావణ్య. టాలీవుడ్ Hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశారని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది లావణ్య.
టాలీవుడ్ Hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశారని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో కూడా పెళ్లి చేసుకున్నామని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశారని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లుగా తెలిపింది లావణ్య. టాలీవుడ్ Hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశారని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లుగా తెలిపింది లావణ్య. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, Tollywood hero Raj Tarun పైన కేసు, అంటే కేసు ఇంకా నమోదు కాలేదు, బట్ కంప్లైంట్ కాపీ అయితే తీసుకున్నారు. సో ఎవరైతే లావణ్య అనే అమ్మాయి ఉందో ఆమె రాజ్ తరుణ్ చేతిలో మోసపోయింది అంటూ కూడా ఆమె ఫిర్యాదు చేయడం జరిగింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు లావణ్య. బట్ ఆమె ఏదైతే అంశాల్ని కొన్ని మెన్షన్ చేయడం జరిగిందో, దాదాపు 11 ఏళ్లుగా రాజ్ తరుణ్ తో కలిసి ఉన్నామంటూ కూడా లావణ్య చెప్తోంది. 11 ఏళ్ల రిలేషన్షిప్ లో ఉన్నామంటూ కూడా, గుడిలో కూడా పెళ్లి చేసుకున్నామని చెప్తున్నారు. బట్ దీనికి సంబంధించి సాక్షులు ఎవరున్నారు? పెళ్లికి సంబంధించినటువంటి సాక్షులు ఎవరున్నారు? 11 ఏళ్ల పాటు తమ ప్రేమ కొనసాగుతుంది. ఈ మధ్య కాలంలోనే కొంత ఇద్దరి మధ్యలో విభేదాలు కలిగి ఉన్నటువంటి క్రమంలో ఇద్దరం విడిగా ఉంటున్నాం. గతంలో ఒక గుళ్ళో పెళ్లి కూడా చేసుకున్నటువంటి ఫోటోలన్నీ కూడా తన దగ్గర ఉన్నాయంటూ కూడా లావణ్య చెప్తోంది. అయితే గతంలో లావణ్య డ్రగ్స్ కేసులో కూడా పట్టుబడ్డటువంటి సమయంలో కూడా తనని ఈ కేసులో ఇరికించారు, కానీ తను ఎక్కడ డ్రగ్స్ తీసుకోలేదు, తన తప్పేం లేదు అంటూ కూడా లావణ్య చెప్తోంది. బట్ అప్పట్లో పోలీసులు మాత్రం లావణ్య హ్యాండ్ బ్యాగ్ లోంచే డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు అన్నది పోలీసులు కూడా గతంలో చెప్పడం జరిగింది. లావణ్యను అప్పుడు రిమాండ్ తరలించడం జరిగింది. దాదాపు 45 రోజుల పాటు రిమాండ్ లో ఉంది లావణ్య. అప్పుడు రాజ్ తరుణ్ కి ఇవన్నీ విషయాలు తెలుసు. అన్ని విషయాలు తెలిసినా కూడా రాజ్ తరుణ్ ఆ సమయంలో తనని హెల్ప్ చేయలేకపోయారు. తన వల్లే ఇరుక్కున్నానంటూ కూడా తన ఆరోపణలు చేస్తున్నారు. ఇట్లాంటి సంబంధించి అంటే లావణ్య ఆరోపణలకు సంబంధించి రాజ్ తరుణ్ ఎట్లా రియాక్ట్ కాబోతున్నారు అన్నది కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఫోటోలన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. రాజ్ తరుణ్ తో ఆ అమ్మాయి కలిసి గడిపినటువంటి ఫోటోలన్నీ కూడా రాజ్ తరుణ్ బయట పెడుతున్నారు. సో ఇంతకాలం అంటే డ్రగ్స్ కేసులో తనకు ప్రమేయం లేకున్నా గానీ తను ఉద్దేశపూర్వకంగా ఆ కేసులో ఇరికించారు, తనను వాంటెడ్లీ ఇరికించారు. ఇవన్నీ రాజ్ తరుణ్ కు తెలుసు. తను అంటే తను పెళ్లి చేసుకున్నారు, తన ప్రేయసి అయినా కానీ తను కనీసం హెల్ప్ చేయలేదు. సో న్యాయ పోరాటం చేసే నేను జైలు నుంచి బయటకు వచ్చాను. ఇక వచ్చినప్పటి నుంచి కూడా రాజ్ తరుణ్ తన దగ్గర లేడు, వేరే దగ్గర ఉంటున్నాడు. రాజ్ తరుణ్ తో కొంత విడిపోయి విభేదాల మధ్యలో దూరంగా ఉన్నారు. బట్ ఇండస్ట్రీ అంతా పెళ్లి చేసుకుందాం అని కూడా చెప్పారంట. బట్ గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, గ్రాండ్ గా పెళ్లి చేసుకుందాం అని కూడా రాజ్ తరుణ్ చెప్పారంటూ కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే మరోవైపు రాజ్ తరుణ్ నుంచి కూడా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. మస్తాన్ అనే యువకుడితోటి లావణ్యకు అక్రమ సంబంధం ఉంది, ఒక రిలేషన్షిప్ లో ఉన్నారు, సో అందుకే తనకు దూరం కావాల్సి వచ్చింది అన్నది రాజ్ తరుణ్ నుంచి వినిపించినటువంటి అంశం. సో ఇట్లాంటి నేపథ్యంలో అటు లావణ్యకు కూడా కొంత బెదిరింపులు వస్తున్నాయి. తనను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఒక లేడీ, మాధవి అనే లేడీ నన్ను బెదిరిస్తున్నారు, చంపేస్తామంటూ కూడా మాట్లాడుతున్నారు. మాధవి మల్హోత్రా అనే ఒక లేడీ తనను బెదిరిస్తున్నారు. తన మల్హోత్రా వాళ్ళ సోదరుడు కూడా రాజ్ తరుణ్ ని ధైర్యం అంటే తన బేస్ చేసుకొని లావణ్యని బెదిరిస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు, చంపేస్తామంటూ కూడా బెదిరిస్తున్నారు అంటూ కూడా చెప్తున్నారు.
సో ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు లావణ్య మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈమె ఆరోపిస్తున్నట్టు, ఈమె పిటిషన్ లో పేర్కొన్నట్టు నిజంగానే కాల్ చేసి బెదిరింపులకు దిగారా, లేదంటే రాజ్ తరుణ్ ఇంకొక నటితో ఎఫ్ఐఆర్ ఉందా, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఉన్నాయా, వేరే అమ్మాయితో సహజీవనం చేస్తున్నారా అన్నటువంటి ఇన్వెస్టిగేషన్ కూడా పోలీసులు చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఇట్లాంటి ఆరోపణలు అన్ని వస్తున్నాయి కాబట్టి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి పోలీసులు కేసు ఫైల్ చేయబోతున్నారా, రాజ్ తరుణ్ దీనిపైన ఎట్లా రియాక్ట్ కాబోతున్నారు? సో ఒకవైపు లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత కూడా పోలీసులు దీనిపైన రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. బట్ పోలీసులు ఒకవేళ ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోకపోతే గనక, పోలీసులు దీన్ని కేసు ఫైల్ చేయలేకపోతే ఖచ్చితంగా మీడియా ముందుకు వస్తాం అంటూ కూడా ఎవరైతే లావణ్య ఉన్నారో ఆ లావణ్య కూడా ఇప్పటికే రెస్పాండ్ కావడం జరిగింది. సో ఈ అంశానికి సంబంధించి పోలీసులు ఎలా ముందడుగు వేస్తారు, రాజ్ తరుణ్ నుంచి ఎట్లాంటి అంశం వస్తుంది, ఎట్లా రియాక్షన్ వస్తుంది, ఈమెను పక్కన పెట్టడానికి, ఈమెను వదిలించడానికి, అంటే నేను ఈమెను విడగొట్టుకోవడానికి ఉన్నటువంటి కారణాలు అంటే కేవలం డ్రగ్స్ కేసులో అక్యూజ్డ్ గా ఉందన్నటువంటి కారణంతోనే వదిలేశారు, లేదంటే మనస్పర్ధలు ఏమైనా వచ్చాయా అన్నది మాత్రం చూడాలి. బట్ కంప్లైంట్ లో మాత్రం చాలా అంశాలు దీంట్లో ఉన్నాయి. 45 రోజులు జైల్లో ఉన్నప్పుడు నాకు రాజ్ తరుణ్ నుంచి ఎట్లాంటి సహాయం సహకారం కూడా అందలేదు. అప్పటి నుంచి నన్ను దీంట్లో ఇరికించారు. అంటే మాధవి అనే యువతి నన్ను ఈ కేసులో ఇరికించారు. సో రాజ్ తరుణ్ తనకు సపోర్ట్ ఇచ్చారు. హీరో కాకముందు ఉన్న రాజ్ తరుణ్ వేరు, హీరో ఎంటర్ అయినటువంటి రాజ్ తరుణ్ వేరు. బట్ ఏదైతే జైలుకి వెళ్ళడం జరిగిందో, ఈ లావణ్య అనే అమ్మాయి జైలుకి వెళ్ళడం జరిగిందో, లావణ్య జైలుకి వెళ్ళిన తర్వాత మాధవి అనే అమ్మాయితో రాజ్ తరుణ్ కొంచెం క్లోజ్ గా మూవ్ అయ్యారు. సో వాళ్ళ రిలేషన్షిప్ లోకి వెళ్ళారా, ఇప్పుడు మాధవి బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా మాధవి అన్నది మాత్రం కొన్ని కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ మల్హోత్రా అనేటువంటి అమ్మాయి, మాలవి మల్హోత్రా అనే అమ్మాయి ఎవరైతున్నారో, సో తనకు ఇండస్ట్రీలో చాలా పరిచయాలు ఉన్నాయి, చాలా బలమైనటువంటి వ్యక్తి. సో అందుకే ఈ బెదిరింపులు కూడా ఉన్నాయి. రాజ్ తరుణ్ సక్సెస్ లో కూడా ఆమె కీలకమైనటువంటి వ్యక్తి అన్నది లావణ్య చెప్తోంది. బట్ లావణ్య బిహేవియర్ నచ్చకపోవడం వల్లనే తాను అవాయిడ్ చేశాను అన్నటువంటి అంశాన్ని గతంలో రాజ్ తరుణ్ కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు స్వయంగా రాజ్ తరుణ్ పైన ఇంకొక యువతితో సహజీవనం చేస్తున్నారు, సో ఆ ఇంకొక యువతితో ప్రేమాయణం కొనసాగిస్తున్నారని చెప్పేసి తనను పెళ్లి పేరుతో మోసం చేసి ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్ లోకి వెళ్లారు అని చెప్పేసి స్వయంగా అమ్మాయి చెప్తుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో పోలీసులు ఎట్లా రియాక్ట్ కాబోతున్నారు ఈ కేసు సంబంధించి? ఒకవేళ పోలీసులు కేసు ఫైల్ చేయకపోతే ఆ అమ్మాయి మీడియా ముందు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Srikanth, thank you.
టాలీవుడ్ Hero Raj Tarun పై ఫోక్ పోలీసులు కేసు నమోదు చేశారు. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశారని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశాడని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లుగా తెలిపింది లావణ్య. టాలీవుడ్ Hero Raj Tarun పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటాడని నమ్మించి మోసం చేశారని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని ఆమె పేర్కొంది. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నారని పోలీసులకు వివరించింది. ఇప్పుడు మరో హీరోయిన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనను వదిలేశారని లావణ్య ఆరోపిస్తుంది. అంతేకాకుండా గతంలో తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని 45 రోజుల పాటు జైల్లో ఉన్నట్లుగా తెలిపింది లావణ్య. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
Hero Raj Tarun కేసులో ఇరుక్కున్నారు. తనను మోసం చేశారు అంటూ లావణ్య అనే యువతి నార్సింగి పోలీసులను ఆశ్రయించింది. గత 11 ఏళ్లుగా తనతో రిలేషన్షిప్ లో ఉన్నారు. తనని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి తనతో సహజీవనం చేశారు అని చెప్పేసి కూడా ఆమె ఆరోపిస్తుంది. నార్సింగ్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఆయనపై చర్యలు తీసుకోవాలి, తనను పెళ్లి చేసుకునే విధంగా ఆయనకు కౌన్సిలింగ్ చేయాలని చెప్పేసి కూడా ఆమె పోలీసులను ఆశ్రయించిందని చెప్పాలి. ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీసులు మోసం మరో కొన్ని సెక్షన్లపై రాజ్ తరుణ్ పై కేసు అయితే నమోదు చేశారు. రాజ్ తరుణ్ గత కొంతకాలంగా మరో హీరోయిన్ తో ఆయన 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 కాలక్షేపం చేస్తున్నారు, ఆమెతో సహజీవనం చేస్తున్నారు అని చెప్పేసి కూడా లావణ్య ఆరోపిస్తుంది. ఇక రాజ్ తరుణ్ పై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉంది. ఈ గత కొంతకాలంగా రాజ్ తరుణ్ తనను మానసికంగా వేధిస్తున్నాడు, తనని డ్రగ్స్ కేసులో కూడా ఇరికించాడు అని చెప్పేసి లావణ్య ఆరోపిస్తా ఉంది. మరి పోలీసులు రాజ్ తరుణ్ పై ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. మరోవైపు లావణ్య పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్తూనే తనతో వివాహం జరిపించాలని చెప్పేసి కూడా ఆమె చెప్తుంది. మరి ఈ కేసు ఎటువైపు మలుపులు తిరుగుతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద అయితే రాజ్ తరుణ్ ఇటు లావణ్యతోనే కాకుండా మరికొంతమందితో కూడా ఎఫ్ఐఆర్ కొనసాగించాడు అని చెప్పేసి ఇప్పటికే పోలీసులకు కావచ్చు, లేకపోతే ఆయనపై ఉన్నటువంటి ఆరోపణలు అన్నిటికీ కూడా లావణ్య ఆయనపై ఆరోపణలు అయితే చేస్తుంది. మరి ఈ కేసుకు సంబంధించి పోలీసులు రాజ్ తరుణ్ ని అరెస్ట్ చేస్తారా లేకపోతే ఆయన పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారా అనేది చూడాలి. ప్రస్తుతం దీనికి సంబంధించి రాజ్ తరుణ్ కూడా ఎటువంటి అంటే ఆయన బయటికి రాలేదు. రాజ్ తరుణ్ కూడా గత కొంతకాలంగా మరో హీరోయిన్ తో ఆయన సహజీవనం చేస్తున్నారని చెప్పేసి కూడా లావణ్య ఆరోపిస్తుంది. తన కుటుంబ సభ్యులకు కూడా దూరంగా ఉంటున్నాడని చెప్పేసి చెప్తుంది. మొత్తం మీద చూస్తే రాజ్ తరుణ్ ఈ వ్యవహారానికి సంబంధించి ఎట్లా రియాక్ట్ అవుతారో అనేది చూడాలి. వరలక్ష్మి.